పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి ప్రభువా, గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు. అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతిని కలుగజేశావు. నెమ్మది కలిగినటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావయ్యా, నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా మా ఆలోచనలకు, మా తలంపులకు కావలిగా ఉన్నావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా, మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరచావు. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా, నీ కృపలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా తండ్రి, ప్రతి ఒక్కరిని ప్రభువా తండ్రి నీ గాయపడిన హస్తంలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. మరొక ఉదయకాల సమయాన్ని మా జీవితంలో మాకు ఇచ్చావయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఇంతవరకు సజీవులుగా ఉంచావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవాతండ్రి, మేము దేవాతండ్రి చేయించిన ప్రతి పనిలో మాకు తోడుగా ఉండండి ప్రభువా. మాకు ఆలోచన దయచేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువా. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. ప్రతి విషయంలో మాకు సహాయం చేయండి ప్రభువా. జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. దేవాతని మీరే కృప చూపించండి అయ్యా. ఈ ఉదయకాలం అంతా ప్రభువా మాకు ఆశీర్వాదకరంగాను సంతోషకరంగా ఉండటానికి నీవే సహాయం చేయండి. ఈ సమయంలో ప్రభువా నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను. బిడ్డలకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, తెలివిని బట్టి నీకు వందనాలు ప్రభువా. వారు ప్రారంభిస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. ఉద్యోగాల్లో నెమ్మదినివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి యేసయ్యా, నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీవిచ్చినటువంటి ఉద్యోగంలో నమ్మకము కలిగి యథార్థముగా ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభువా. సమాధానం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఈ సమయంలో దేవాతని ప్రభువా ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవాతండ్రి రోజువారీ కూలీ చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. దేవాతండ్రి వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా, మంచి ఆహారము దయచేయండి ప్రభువా. దేవాతండ్రి ప్రతిరోజు దేవాతండ్రి పరిశుద్ధ పని దొరకటానికి మీరే సహాయం చేయండి. వారి కుటుంబాలను పోషించుకోవడానికి శక్తినివ్వండి. నీకు వందనాలు ప్రభువ. వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నింటిలో మీరే సహాయం చేయండి ప్రభువ. నీ కృప చూపించండి అయ్యా. ఈ సమయంలో ప్రభువ దేవాతండ్రి పరిశుద్ధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. నీ కృప చూపించండి. వారిని మంచి ఉద్యోగంలో స్థిరపరచమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో ప్రభువా వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలు అందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించమని దేవాతండ్రి ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దేవాతండ్రి నీ కృపలో భద్రపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.